3 సంవత్సరాల నుంచి పోగు చేసిన చిల్లర అనమాట. మా చిన్ని పుట్టినప్పుడు అనుకున్నాము తను ఎంత వెయిట్ ఉంటుందో అంత చిల్లర హుండీలో వేస్తామని చెప్పి తిరుమలలో. సో పుట్టినప్పుడు వెళ్ళలేకపోయామన్నమాట. అప్పటి నుంచి ఇప్పుడు కుదిరింది. అప్పటి నుంచి పోగు చేసిన చిల్లర. యాక్చువల్లీ ఇది అప్పటి నుంచి కాదు, దానికి ముందు నుండే ఉంది. ఈ చిన్న డబ్బాలో మా ఆయన కాలేజ్ డేస్లో పోగు చేసిన చిల్లర ఎప్పటి నుంచో ఉంది.
ఈ
ఈ గ్రీన్ హుండీ మాత్రం మొత్తం మా చిన్ని చేతుల మీదుగా వేపించింది. అలాగే ఈ పెద్ద హుండీ మాత్రం చిన్ని కోసమని పోగు చేసి పెట్టిందనమాట. మా చిన్ని పుట్టినప్పుడు 3.2 ఉండింది వెయిట్. ఇప్పుడు ఇంత ఈ చిల్లర మొత్తం అంత వెయిట్ ఉంటుందో లేదో గెస్ చేయండి చూద్దాం.
ఓన్లీ
చిన్ని వెయిట్ ఎంత ఉందో అంత హుండీలో వేయడం కోసం మాత్రమే కాదు, తిరుమలలో మనం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ చూసినా మనకు భిక్షగాళ్ళు కనిపిస్తారు. వాళ్ళు ఎవ్వరికీ నో అని చెప్పకుండా అందరికీ చిల్లర వేసుకుంటూ వెళ్ళడం కోసం ఇలా చిల్లర అనమాట. ఇప్పుడే కాదు, మేము ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా ఇలా కొంచెం చిల్లర తీసుకెళ్తాము వాళ్ళకి వేయడానికి. సో మిగిలిన నోట్లు మొత్తం మేము ఖర్చులకు యూజ్ చేసుకుంటాం, ఛార్జెస్ కానీ అక్కడ ఫుడ్కి కానీ మొత్తం ఈ డబ్బులు మాత్రమే యూజ్ చేసుకుంటాం అనమాట. డబ్బులు వాళ్ళకి ఇచ్చామా లేదా అని కాదు, కనిపించిన వాళ్ళకి లేదు అని చెప్పకుండా ఎంతో కొంత వేసుకుంటూ వెళ్ళడం కోసం ఇలా చిల్లర మొత్తం పోగు చేసి తీసుకెళ్తాం. అక్కడ ఎంత చేతికి వస్తే అంత వేసుకుంటూ వెళ్తామన్నమాట.
వెళ్తాము.
ఇంకా ఈ మిగిలిన డబ్బులంతా ఎంత ఉంటుందో గెస్ చేసి కామెంట్లో చెప్పండి ఖచ్చితంగా.
ఇంకా
ఈ చిల్లర మొత్తం ఎంత వెయిట్ ఉంది, సరిపోయిందా, ఇంకా మిగిలిందా, డబ్బులు మొత్తం ఎంత ఉందని తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూసేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.